ఓం శం నో మిత్రశ్చం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందటి లెక్చర్లో మనం శిశువు గర్భస్థుడై ఉన్నప్పుడు తల్లి తాలూకు మనసులో ఉండేటటువంటి ఆలోచనలు కానీ ప్రవర్తన కానీ ఎట్లాగా శిశువు తాలూకు మనస్సు పైన ప్రతిఫలిస్తాయో చెప్పుకున్నాం మనం. ఆ కథలే మనకి పురాణాల్లో చాలా ఉంటాయి కదా. లీలావతికి అంటే హిరణ్యకశిపుడి తాలూకు భార్యకి నారదుడు నారాయణ నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేసినప్పుడు ఆ తర్వాత పుట్టిన ప్రహ్లాదుడు రాక్షసుడి గర్భాన్ని పుట్టినప్పటికి కూడా, రాక్షస వంశంలో పుట్టినప్పుడు కూడా తన గర్భస్థుడిగా ఉన్నప్పుడు తను విన్నటువంటి తల్లి గర్భంలో ఉండగా విన్నటువంటి నారాయణ మంత్రం ఏదైతే ఉన్నదో ఆ నారాయణ మంత్రమే జీవితాంతం చేసుకుని పరమ భాగవతోత్తముడు అయ్యాడని చెప్పి మనం చదువుకున్నాం మనం నారాయణ ఉపదేశం చేసినప్పుడు. అట్లాగే ఉత్తర గర్భంలో పరీక్షిత్తు గర్భస్థుడై ఉన్నప్పుడు అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించి ఆ గర్భంలో ఉండేటటువంటి పరీక్షిత్తుని, అంటే అపాండవేయం అంటే పాండవులు పాండవుల తర్వాత ఎవరు వాళ్ళ తాలూకు సంతతి అనేది భూగోళం మీద ఉండడానికి వీల్లేదు అని అనుకుని అపాండవేయం చేయాలనే కదా ఆ ఉత్తర గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తుని చంపడం కోసం ప్రయత్నం చేస్తాడు. అప్పుడు విష్ణువు నాలుగు భుజాలతో ఆయుధాలతో గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తుకి దర్శనం ఇస్తాడు. తన నాలుగు భుజాలతో కూడా ఆ అస్త్రం తాలూకు ప్రభావం పరీక్షిత్తుపై పడకుండా కాపాడుతాడు. అక్కడ గర్భంలోనే పరీక్షిత్తు మహావిష్ణువు తాలూకు దర్శనాన్ని పొందాడు. పరీక్షిత్తు ఆ అబ్బాయి పరీక్షిత్తు పుట్టంగానే అతను చుట్టూరా చూస్తూ ఉంటాడట.
చుట్టూ అతను చుట్టూరా చూస్తూ ఉంటున్నప్పుడు ఏం చూస్తున్నాడు అంటే మాస్టర్ గారు ఏం చెప్తారంటే, ఈ విషయం అంతా వ్యాపించున్నటువంటి వాడు తనకి తన తన తల్లి గర్భంలో నాలుగు భుజాలతో ఆయన కనిపించినటువంటి విష్ణువు మళ్ళా తన భూమి మీద పడిన తర్వాత మళ్ళీ కనిపిస్తాడేమో అని చెప్పి చుట్టూరా చూస్తున్నాడట. అట్లాగా చుట్టూరా చూస్తున్నాడు కాబట్టి ఆయనకి పరీక్షిత్తు అని పేరు పెట్టారట. ఇలాంటి కథలు మనకి ఎన్ని ఉంటాయి పురాణాల్లో. ఈ మధ్యకాలంలో రీసెర్చ్లో ఎన్ని ఇలాంటి కథలు మనకు బయటపడినాయి అంటే పునర్జన్మ అని నమ్మక నమ్మకలేదు, కానీ గర్భస్థుడిగా ఉన్నప్పుడు శిశువు తాలూకు మనసులో తల్లి తాలూకు భావాలు పడతాయి, ఎంత బాగా పడతాయని. అట్లాగే తల్లి గర్భం ఒక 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 స్త్రీ గర్భంలో గర్భం దాల్చి ఉన్నప్పుడు నా నాకు తెలిసిన అనుభవం చెప్తున్నాను మీకు నేను. లోపల బేబీ గర్భంలో ఉంటుండగా తల్లి ఏ ఎంఏ సంస్కృతం, ఎంఏ ఇంగ్లీషో, లేకపోతే ఎంఏ తెలుగు, లేకపోతే సైన్స్ చదువుకున్నారనుకోండి, ఉదాహరణకి ఏ ఎంఎస్సి ఫిజిక్స్ చదువుకున్నారు చదువుతున్నారు అనుకోండి. ఒకవేళ నాకు తెలిసిన ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక ఒక అమ్మాయి తెలుసు నాకు. అమ్మాయి తను ప్రెగ్నెంట్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేటప్పటికి అమ్మాయి ఎంఏ తెలుగుకి ప్రిపేర్ అవుతున్నది. దాదాపు ఇంచుమించు డెలివరీ అయ్యేంత వరకు ముందు వరకు కూడా తను ఎంఏ లిటరేచర్ తెలుగు లిటరేచర్ చదువుతున్నది. ఎంత ఆశ్చర్యం అంటే ఆ అమ్మాయి ఒక మగపిల్లాడికి జన్మించిన తర్వాత ఆ అబ్బాయి రెండో సంవత్సరం సంవత్సరంన్నర రెండో సంవత్సరం మొదలయ్యేటప్పటికి గ్రాంధికంలో మాట్లాడుతూ ఉండేవాడు ఆ అబ్బాయి. చాలా ఆశ్చర్యం వేసేది. ఎంతవరకు గ్రాంధిక భాష ఆ అబ్బాయి మాట్లాడుతుండేవాడు అన్నట్లయితే స్కూల్లో ఫోర్త్ ఇయర్లోనో ఎప్పుడో థర్డ్ ఇయర్లోనో ఫోర్త్ ఇయర్లో అబ్బాయిని ఫోర్త్ ఇయర్లో స్కూల్లో వేశారు. స్కూల్లో వేసి ఆ టీచర్లు మాట్లాడే భాష, మిగతా పిల్లలు పక్కన పిల్లలు మాట్లాడేటటువంటి భాష, ఇవన్నీ అబ్బాయికి పరిచయం అయ్యేంత వరకు, అంటే స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా ఆ అబ్బాయి గ్రాంధికంలోనే తెలుగు గ్రాంధికంగా మాట్లాడుతుండేవాడు. అందరూ చాలా ఆశ్చర్యపోతుండేవాడు. నేను చూశాను యాక్చువల్గా. ఇలాంటి సన్నివేశాలు చూస్తుంటే మనకి ఇవన్నీ నమ్మ నమ్మక తప్పదు అని అనే స్థాయి కాదు. It's a science అంతే. ఇవన్నీ చూస్తే నమ్మకపోతే ఎట్లా కుదురుతుందండి అని నేను చెప్పట్లా. ఇది సైన్స్ ఇలాగే ఉంటుంది. నమ్మినా నమ్మకపోయినా సత్యం ఇది. అనుభవంలో కూడా మనకు తెలుస్తుంది. అది అది అర్థం చేసుకోండి. ఇందులో సాధన, జ్యోతిష ప్రకాశం, జ్యోతిష సారీ జ్యోతిష జ్యోతిష శాస్త్రం, ఆధ్యాత్మిక జ్యోతిషం ఒకటే కాదు మనం నేర్చుకునేది. మన సాధన గురించి కూడా మనం తెలుసుకుంటున్నాము. మన తాలూకు జీవితం గురించి కూడా మనం తెలుసుకుంటున్నాము. యోగ సాధన గురించి కూడా మనం తెలుసుకుంటున్నాము. మన జీవితాన్ని మనం ముందుకు ఎట్లా నడిపించుకోవాలో అది కూడా మనం తెలుసుకుంటున్నాం. మహాత్ముల తాలూకు మార్గాల్లో ఎలా నడవాలో కూడా మనం తెలుసుకుంటున్నాం.
దేవతల తాలూకు మార్గం ఏంటో అది కూడా తెలుసుకుంటున్నాం. దేవతలు అంటే మనకి కంటికి ఫోటోలో కనిపించే రూపాలు కాదు సుమా, ప్రకృతిలో పనిచేసేటువంటి కొన్ని ధర్మాలు సుమా అని కూడా మనం తెలుసుకుంటున్నాం. అట్లాంటి ఒక ధర్మంగా మనం కూడా జీవించడానికి వీలుంది సుమా అని కూడా మనం తెలుసుకుంటున్నాం. అనేక వేల సంవత్సరాల నుంచి మానవ పరిణామ పరిణామ క్రమాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్ళు అనేక జన్మలెత్తి మానవ పరిణామ క్రమాన్ని ముందుకు నడిపించేటటువంటి మహాత్ములు ఉన్నారు ఉన్నారు సుమా అని మనం తెలుసుకున్నాం. వాళ్ళతో పాటు నడిచినటువంటి కొంతమంది మహాత్ములు కూడా భూమి మీద ఉన్నారని కూడా మనం తెలుసుకున్నాం. వాళ్ళ పుస్తకాలు కూడా మనం చదువుకుంటున్నాం. అంటే మనకు తెలియకుండా ఈ ఆధ్యాత్మిక జ్యోతిషం అనేది పేరుతో మనం ఎన్నో ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ చెప్తున్నారు. పరిణామ క్రమంలో రెండు మౌలిక ధర్మాలు మానవునికి సహాయపడతాయి అనేది చాలా ఆసక్తిదాయకమైన విషయం. ఇది రెండు మూల సూత్రాలు, మూల ధర్మాలు అనేటటువంటివి పరిణామ క్రమంలో సహాయపడతాయి సుమా అని చెప్తున్నారు. ఒకటేంటి? మొదటి మొదటిది స్త్రీతత్వ మౌలిక ధర్మం లేదా ప్రకృతి, అంటే నేచర్ ఆర్ ఫెమినైన్ ప్రిన్సిపల్. ఇక్కడ స్త్రీతత్వ పురుషతత్వ అంటే మీరు ఫెమినైన్ అండ్ మాస్కులైన్గా అర్థం చేసుకోవడం తప్ప మేల్ అండ్ ఫిమేల్గా అర్థం చేసుకోవద్దు. స్త్రీ పురుషులుగా అర్థం చేసుకోవద్దు, అదే ఆడ మగగా అర్థం చేసుకోవద్దు. ఆడ మగ వేరు, ఇక్కడ ఫెమినైన్ అండ్ మాస్కులైన్ అనేది వేరు. ఈ రెండు టూ డిఫరెంట్ వర్డ్స్. మొదటిది స్త్రీతత్వ మౌలిక ధర్మం లేదా ప్రకృతి, రెండవది పురుషతత్వ మౌలిక ధర్మము లేదా అదే సొంత చైతన్యం. నేచర్ ఒకటి, కాన్షియస్నెస్ ఒకటి, రెండు. దీన్ని బట్టి మనం వృత్తాకార మార్గంలో పయనిస్తున్న సూర్యుని దిన ప్రమాణంలో కూడా స్త్రీ పురుష మౌలిక ధర్మాలు ఉన్నాయని నిర్ధారించవచ్చు. దీని ప్రకారం ఈ రెండు ధర్మాలు పనిచేస్తున్నాయి కాబట్టి సూర్యుడు కూడా తిరుగుతున్నాడు కదా, సూర్యుడు కూడా తిరిగి వృత్తాకారంలో పయనిస్తున్న సూర్యుడి దిన ప్రమాణంలో రోజులో కూడా, అంటే సూర్యుడు తిరగడు, భూమి తిరుగుతూ ఉంటుంది, ఏదైనా ఒకటే అర్థం చేసుకోవాలి మనం. అక్కడ కూడా స్త్రీ పురుష ధర్మాలు పనిచేస్తాయి సుమా అని చెప్తున్నారు. ఇక్కడ స్త్రీ పురుష అంటే మళ్ళీ ఆడమగ కాదు సుమా, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. అదే చాలా ఇబ్బందులు పడిపోతాం మనం. స్త్రీ పురుష అన్న ఆడమగ అన్న ఒకటే అంటే, ఆడమగ అనేది సెక్స్కి సంబంధించినటువంటిది, బాడీకి సంబంధించినటువంటిది. స్త్రీ పురుష అనేటటువంటిది తత్వానికి సంబంధించినటువంటివి, అవి ప్రిన్సిపల్స్, అవి దానికి దీనికి సంబంధం లేదు. ఇది ఇక్కడ జనరల్ జనరల్ కాదు, ఇక్కడ ఇది ప్రిన్సిపల్ ఇది. సో దిన ప్రమాణంలో కూడా వృత్తాకార మార్గంలో పయనిస్తున్న సూర్యుని దిన ప్రమాణంలో కూడా స్త్రీ పురుష మౌలిక ధర్మాలు ఉన్నాయని నిర్ధారించవచ్చు. సూర్యుని మార్గాన్ని తూర్పు పడమరల చేత గుర్తిస్తే అప్పుడు ఆ వృత్తము వ్యాసము చే విభజించబడుతుంది. ద్విచ దిక్చక్రమునకు పైన ఉన్న సగభాగము పురుష మౌలిక ధర్మముగాను, దిక్చక్రమునకు కింద ఉన్న సగభాగము స్త్రీ మౌలిక ధర్మముగాను పనిచేస్తుంది. ఇది ఈ మొత్తం గమనాన్ని అంతటి కూడా వృత్తాకారంగా కానీ చేసుకుని దాన్ని సమవిభజన చేస్తే పైనుండేదంతా కూడా పైన ఉన్నదంతా కూడా పురుష మౌలిక ధర్మంగాను, కింద ఉన్నదంతా కూడా స్త్రీ మౌలిక ధర్మంగాను కూడా గమనించండి సుమా అని చెప్తున్నారు. అంటే active and passive principles, masculine and feminine principles, positive and negative, ఇవన్నీ ఇట్లా ఎలాగైనా అనుకోండి. దిక్చక్రానికంటే ఈ వలయంలో దీన్ని మన మధ్యకి కట్ చేస్తే పైన ఉండేదాన్ని అంతా కూడా హొరైజన్, దిక్చక్రం అంటే హొరైజన్ అర్థం. Horizon, above the horizon, below the horizon అని వాడతాం మనం ఆస్ట్రాలజీలో. అబోవ్ the horizon అంటే పై భాగం అంతా అబోవ్ the horizon అంటాము, కింద భాగం అంతా కూడా బిలో the horizon అంటాము. అది చెప్తున్నారు ఇక్కడ. పన్నెండు భావాలతో కూడిన భావచక్రంలో కూడా చక్రంలోని రెండవ భాగము స్వభావ సిద్ధంగా పురుషతత్వంగాను, మొదటి భాగము లగ్నం నుండి సప్తమ భావం వరకు స్త్రీతత్వంగాను పనిచేస్తుంది. దీన్ని భావాలు పన్నెండు భావాలు ఉంటాయి కదా, పన్నెండు భావాలు కూడా one to six six to twelve పెట్టుకున్నప్పుడు, one to seven six seven to twelve పెట్టుకున్నప్పుడు వన్ టు సెవెన్ అంతా కూడా స్త్రీతత్వంగా పాసివ్గా అది పనిచేస్తుంటుంది. బిలో the horizon అంటాం అది. అబోవ్ the horizon అంతా కూడా సెవెన్ టు ట్వెల్వ్ అంతా అబోవ్ the హొరైజన్గా పనిచేస్తుంది. లగ్నం లగ్నం నుండి సప్తమ భావం వరకు స్త్రీతత్వంగా పనిచేస్తుంది. మొదటి ఆరు భావాలు ద్వారా అతని స్వభావాన్ని చదవవచ్చు. అంటే ఏంటి, వన్ టు సెవెన్ అంటే లగ్నం నుంచి ఏడో భావం వరకు కూడా అతని స్వభావాన్ని మనం చదవవచ్చు. మిగిలిన భావాలలో ఉన్న గ్రహస్థితులు, రాశికారకత్వాలు ఇచ్చే సందేశాల ద్వారా అతని చైతన్యమును ఉన్న స్థితికి పెంపొందించవచ్చు. ఇది మిగిలిన భావాలు ఉన్నాయి కదా, అంటే ఏంటి, సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉన్న భావాలు ఉన్నాయి కదా, అక్కడ గ్రహస్థితులను బట్టి, రాశుల తాలూకు కారకత్వాలను బట్టి, అవి ఇచ్చేటటువంటి సందేశాలను బట్టి అతని చైతన్యం అనేది అనేది ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటిది అందా ఉంటుందన్నమాట. అందుకే సబ్జెక్టివ్ అండ్ ఆబ్జెక్టివ్ అంటాం మనకి వీటిని. One to seven subjective, seven to twelve objective అంటాం మనం. వన్ టు సెవెన్ గ్రహాలు ఎక్కువగా ఉండి ఆ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు సబ్జెక్టివ్ వరల్డ్లో కానీ కొన్ని పరిధుల్లో చేసేటటువంటి పనులు వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు. సెవెన్ టు ట్వెల్వ్ గ్రహాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయనుకోండి, ముఖ్యంగా సూర్యుడు కానీ, లేకపోతే లగ్నం కానీ, లేకపోతే ఇలాంటి గ్రహాలు అయితే కుజుడు కానీ, ఇలాంటి గ్రహాలు సెవెన్ టు ట్వెల్వ్లో ఎక్కువ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఆబ్జెక్టివ్ వరల్డ్లో బాగా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా సూర్యుడు, కుజుడు లాంటి గ్రహాలు ఉన్నట్లయితే ఆబ్జెక్టివ్ వరల్డ్లో కూడా బాగా సక్సెస్ అవుతారు. అది అంటే నేను చెప్పినంత ఈజీ కాదు, అది అది ఒక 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 బ్రాడ్ ఐడియా ఇస్తున్నాను అనమాట మీకు నేను. అంటే one to seven subjective, seven to twelve objective అని మీరు గుర్తుపెట్టుకోండి. ఆబ్జెక్టివ్ వరల్డ్లో బాగా సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళు జాతకాల్లో మీకు చూసుకుంటే ఆ పదో ఇల్లు, పదకొండో ఇల్లు, పదో, తొమ్మిది, పది, పదకొండు భావాలు ఉంటాయి కదా, అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అట్లాగే కుజుడు కానీ, లేకపోతే గురుడు కానీ, లేకపోతే రవి కానీ వాళ్ళ జాతకంలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. పైన వన్ టు సెవెన్లో అక్కడ చంద్రుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ అలాంటి గ్రహాలు అక్కడ ఉన్నప్పుడు సబ్జెక్టివ్ వరల్డ్ వాళ్ళు అంటే ఏంటి, లలిత కళల్లో కానీ లేకపోతే ఎవరైనా రాణిస్తారు. లలిత కళల్లో కానీ అంటే సాఫ్ట్గా వెళ్ళిపోయే లలిత కళల్లో కానీ కొన్ని రకాల వ్యాపారాల్లో కానీ, అంటే ఒక రకాల వ్యాపారాల్లో, అంటే ఇంటర్నేషనల్ అట్లా చెప్పట్లేదు నేను, మంచి లలిత కళలకు సంబంధించిన వ్యాపారాల్లో కానీ, లేకపోతే సాత్వికమైనటువంటి ప్రవర్తన జీవితంలో కానీ, మంచి టేస్ట్ ఉండటం కానీ, మంచి ప్రవర్తన ఉండటం కానీ, లేకపోతే సౌమ్యంగా ఉండటం కానీ, లేకపోతే అఫెక్షనేట్గా ఉండటం కానీ, లేకపోతే సంసారపక్షంగా ఉండటం కానీ, లేకపోతే క్రమశిక్షణగా ఉండటం కానీ, ఇవన్నీ రెండిట్లోనూ కూడా పెద్దవాళ్ళు ఉంటారు, అన్ని రంగాల వాళ్ళు ఉంటారు. కానీ ఆ విధానంలో మార్పు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇది ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో కూడా మనం దీన్ని ఉపయోగిస్తాం. మొదటి ఆరు భావాల ద్వారా తన స్వభావాన్ని చదవవచ్చు. మిగిలిన భావాల్లో ఉన్న గ్రహస్థితులు, రాశి కారకత్వాలు ఇచ్చే సందేశాలు ద్వారా అతని చైతన్యమును ఉన్నత స్థితికి పెంపొందించవచ్చు. ఈ కారణంగానే క్రాంతి చక్రంలో అంటే ఎక్లిప్టిక్ చక్రంలో కూడా స్త్రీ పురుషత్వాలు వంపులు ఉన్నాయి. గ్రహాల్లో కూడా వాటి స్వభావాన్ని బట్టి పురుష గ్రహాలు క్రియాశీల గ్రహాలుగాను, స్త్రీ గ్రహాలు నిష్క్రియాత్మక గ్రహాలుగాను ఉంటాయి. అంటే భావాల్లో ఉన్నట్టుగానే రాసుల్లో కూడా పురుష స్త్రీ గ్రహ రాసులు అంటాం మనం, బేసి సరి రాసులు అంటాం మనం. మొట్టమొదటి రాశి బేసి రాశి, తర్వాత సరి, తర్వాత బేసి సరి, తర్వాత సరి, తర్వాత బేసి, తర్వాత సరి రాశులు. దాన్నే పురుష రాశులు స్త్రీ రాశులు అంటాం మనం. అంటే మొట్టమొదటి చెప్పాను మీకు, పురుష స్త్రీ అనేది ఆడ మగ సంబంధం లేదు సుమా అని చెప్పి ఏం చెప్పానంటే, మేషం అనేది పురుషతత్వపు రాశి అనుకోండి. అంటే పురుషులందరూ మేషంలో మేషంలోనే పుడతారా, అంటే స్త్రీలు ఎవరు మేషంలో పుట్టరా? తర్వాత వృషభ రాశి స్త్రీతత్వపు శరీర రాశి అన్నాం అనుకోండి, స్త్రీలందరూ కూడా అందులోనే పుడతారా, మనుషులు పుట్ట మగవాళ్ళు పుట్టరా అంటే అట్లా ఉండదు. అది అది ఆ క్యాలిక్యులేషన్స్ని వేరే వేరే విధాలుగా వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువ గ్రహాలు స్త్రీ రాశి బేసి రాశుల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. ఎక్కువ గ్రహాలు స్త్రీ రాశుల్లో లేదా సరి రాశుల్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రభావం వాళ్ళ వాళ్ళ తాలూకు ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, వాళ్ళ మాట తీరు ఒకలాగా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం ఒకలాగా ఉంటుంది, పురుషులైనా స్త్రీ అయినా స్త్రీలైనా సరే. ఇక్కడ ఒక విషయం మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారు. సాధారణంగా తండ్రి అంటే పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టేవాడు, లేకపోతే పిల్లల్ని అదుపాజ్యంలో పెట్టేవాడు, అవసరమైతే రెండు దెబ్బలు వేసో లేకపోతే గట్టి కేకలేసో మొత్తం మీద ఒక పద్ధతిలో పెట్టేటటువంటి వాడిని తండ్రి అని, పిల్లలకి అన్నం పెట్టి బట్టలవి పెట్టి వాళ్ళ అనుభవాలన్నీ చూసి వాళ్ళ ఆరోగ్యాలను బాగా చూసుకుంటూ వాళ్ళ మీద ప్రేమంతా చూపించుకుంటూ వాత్సల్యం చూపిస్తూ, ఆ తండ్రి ఏమైనా ఎప్పుడైనా కూడా ఏదైనా అన్నా కూడా ఆ పిల్లల్ని సముదాయించుకుంటూ అట్లాగా ఒక వాత్సల్యంతో, ఒక ప్రేమతో, ఒక బాధ్యతతో చూసేటటువంటి వాళ్ళని తల్లి అని ఇండియాలో సాధారణంగా మనం అనుకుంటాం కదా. మీరు జాగ్రత్తగా గమనిస్తే కొన్ని ఇళ్లలో ఫాదర్స్ చాలా సాఫ్ట్గా ఉంటారు, చాలా ఎఫెక్టినేట్గా, చాలా కేరింగ్గా ఉంటారు, పిల్లల్ని బాగా బుజ్జగించి గారాలు చేస్తూ ఉంటారు, పిల్లలకు వాళ్ళే అన్నాలు తినిపిస్తూ ఉంటారు, వాళ్ళే స్నానాలు చేస్తూ ఉంటారు. స్త్రీలు పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టి హోంవర్క్స్ చేయించి, చేయకపోతే వాళ్ళని కేకలేసి రెండు దెబ్బలేసి, లేకపోతే తిట్టి, లేదా భయపెట్టి క్రమశిక్షణలో పెట్టే పాత్ర తల్లి తీసుకుంటుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో స్త్రీలు వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు బిజీగా వాళ్ళు ఉంటారు. భర్త సమయానికి ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ తన భార్య ఇంటికి వచ్చే లోపల పిల్లలకు కావాల్సినవి, ఇంటికి కావాల్సినవన్నీ కూడా వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఒక మంచి అరేంజ్మెంట్ వాళ్ళ కుటుంబాల్లో ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుంది అన్నట్లయితే బేసి రాసుల్లో గ్రహాలు ఎక్కువ ఉంటుండగా, ఏ సూర్యుడు కానీ లగ్నం కానీ లేకపోతే కుజుడు కానీ లాంటి గ్రహాలు ఉంటుండగా బేసి రాశిలో పుట్టిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దారి కమాండింగు, ఆర్గనైజేషన్, అడ్మినిస్ట్రేషను, ఈ క్రియేటివిటీ ఇవన్నీ భాష ఇవన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. తప్పు ఒప్పని కాదు, వాళ్ళు అట్లా మిగతా వాళ్ళు అలా ఉండలేరు. అదే శరీరాశుల్లో ఎక్కువ గ్రహాలుగా పుట్టిన పురుషులు ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం ప్రేమ, వాత్సల్యం, మా చక్కగా మాట్లాడడం, పొందికగా మాట్లాడడం, ఇల్లంతా జాగ్రత్త చూసుకోవటం, వచ్చినటువంటి అందరి పట్ల ఆదరణ కలిగి ఉండటము, సదుపాయాలు చూసుకోవటము, అదంతా ఉంటుంది. ఇది ఎక్కువ తక్కువ తప్పు ఒప్పు గురించి మనం మాట్లాడుకోవట్లే, వాళ్ళ తాలూకు మానసిక తత్వాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అలాంటి చోట్ల ఇలా డివిజన్ పనికొస్తుంది తప్ప బేసరాశుల్లో కేవలం మగవాళ్ళే పుడతారు, శరీరాశుల్లో కేవలం స్త్రీలే పుడతారు అనేటటువంటి క్యాలిక్యులేషన్ ఇది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. గ్రహాల్లో కూడా స్త్రీ గ్రహాలు, పురుష గ్రహాలు ఉంటాయి మనం చెప్పుకున్నాము, ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాం. చంద్రుడు కానీ శుక్రుడు ఇవన్నీ కూడా స్త్రీ గ్రహాలని, రవి కానీ కుజుడు కానీ లేకపోతే గురుడు కానీ కూడా పురుష గ్రహాలని, బుధుడు తర్వాత న్యూట్రల్, సాటర్న్ న్యూట్రల్ గ్రహాలని మనం చెప్పుకున్నాం కదా, అవే ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. సౌరశక్తి ప్ర స్వభావ సిద్ధంగా ఆ ప్రత్యేక గ్రహం యొక్క స్వతసిద్ధమైన స్వభావాన్ని బట్టి నిర్ధారించబడుతుంది. ఆ గ్రహం తాలూకు స్వతసిద్ధంగా అంటే ఏంటి, బై it self ఆ గ్రహానికి ఒక ధర్మం ఉంటుంది కదా, ఆ ధర్మాన్ని బట్టి ఈ స్త్రీ పురుష కారకత్వాలు నిర్దేశించబడతాయి తప్ప ఆ గ్రహాలంతా గ్రహాలు స్త్రీ గ్రహం పురుష గ్రహం కాదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నారు మాస్టర్ గారు. సౌరశక్తి స్వభావ సిద్ధంగా క్రియాశీలక శక్తి కలిగి స్వభ సౌరశక్తి స్వభావ సిద్ధంగా క్రియాశీలక శక్తి కలిగి పురుషాత్మక శక్తులను ఉత్పత్తి చేస్తుంది. అంటే సౌరశక్తి అనే సూర్యుడిలో నుంచి వచ్చేటటువంటి సౌరధర్మం ఏదైతే ఉంటుందో అది స్వభావ సిద్ధంగా అది పురుష పురుషత్వ పురుషాత్మక లక్షణాలని ఉత్పత్తి చేస్తుంది సుమా అని చెప్తున్నారు. ప్రాణశక్తి అది. అలాంటివన్నీ కూడా వాళ్ళు మాస్కులైన్గా పురుషాత్మకమైనటువంటి శక్తులుగా వాళ్ళు తీసుకున్నారు. అంటే అర్థం ఏంటి, ఆటోమేటిక్ అర్థమయ్యేది ఏంటి, చంద్రశక్తి స్వభావరీత్యా నిష్క్రియాత్మక శక్తిని కలిగి ఉంటుంది, అంటే పాసివ్, అందువలన అది స్థైనాత్మక శక్తులను ఉత్పత్తి చేస్తుంది, అంటే ఫెమినైన్ క్వాలిటీస్ ఉత్పత్తి చేస్తుంది. చంద్రుడి వల్ల మనకి, సూర్యుడి వల్ల ఏమవుతుంది, సూర్యుడి వల్ల ఉష్ణోగ్రత అంత వస్తుంది, వేడిమి ఎంత వస్తుంది, ప్రాణశక్తి అంతా వస్తుంది, అవన్నీ అవన్నీ కూడా సోలార్ ప్రిన్సిపల్స్గా మన వాళ్ళు తీసుకున్నారు.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు ఏం చేస్తున్నాయి? జలాలకి మనలోని జల భూగోళం మీద జలములకి అవే కారణమవుతున్నాయి, ఔషధుల తాలూకు ఉత్పత్తులకు అవే కారణమవుతున్నాయి, వృక్షాల తాలూకు ఉత్పత్తులు అవి కారణమవుతున్నాయి, ముఖ్యంగా సంతానోత్పత్తికి అవి కారణమవుతున్నాయి. సంతానాన్ని ఎవరు ఉత్పత్తి చేస్తారంటే స్త్రీలే ఉత్పత్తి చేస్తారు. పక్షుల్లో అయినా జంతువుల్లో అయినా మనుషుల్లో అయినా ఆ స్త్రీ మాత్రమే సంతానాన్ని కానీ ఆ ఎగ్స్ని కానీ ఇవ్వగలదు, మళ్ళీ సంతానోత్పత్తి చేయగలదు. కాబట్టి దాన్ని ఏమన్నారంటే చంద్రుడిని స్త్రీ తత్వానికి సంబంధించిన గ్రహంగా వాళ్ళు చంద్ర చంద్ర ధర్మం కానీ చంద్రుడు కానీ స్త్రీ గ్రహంగా వాళ్ళు తీసుకున్నారు. దీన్ని మేము మనం సింపుల్గా ఇట్లా అర్థం చేసేసుకునే వదిలేస్తే మనకు కుదరదు. మనం ఏదైనా బుక్స్ చదువుకుంటున్నప్పుడు కానీ నేచర్ని మనం చూస్తున్నప్పుడు కానీ ఈ నెగిటివ్ అండ్ పాజిటివ్ పొలారిటీస్ అంటే ఎలా ఉంటాయి, మాస్కులైన్ అండ్ ఫెమినైన్ సర్కిల్ ఎలా ఉంటాయి, సోలార్ అండ్ లూనార్ ప్రిన్సిపల్స్ ఎలా పనిచేస్తుంటాయి, మనలో కూడా సోలార్ ప్రిన్సిపల్స్ పనిచేస్తుంటాయి, మనలో కూడా లూనార్ ప్రిన్సిపల్స్ మనలో కూడా పనిచేస్తుంటాయి. చాలా ఎక్కువగా సోలార్ ప్రిన్సిపల్స్ ఎక్కువగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు క్రియేటివిటీ వాళ్ళు ఎక్కువ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళు, వాళ్ళు బాగా వాళ్ళు బాసులుగా ఎక్కువ మా పనిచే పనిచేయగలుగుతారు. లేకపోతే చాలా ఎక్కువ మందికి పనికొచ్చేటటువంటివి కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ ఉండిపోయేటటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వాళ్ళు చేపట్టి చేయగలుగుతారు. అదే the creativity అంటాం మనం. అదే స్త్రీతత్వం తాలూకు అంటే ఫెమినైన్ క్వాలిటీస్ అంటే ఎవరైతే దాంట్లో ఈ లోనార్ క్వాలిటీస్ ఎక్కువైతే ఉంటారో వాళ్ళు కన్స్ట్రక్షన్ సైడ్ కానీ, లేకపోతే కేరింగ్ అండ్ కన్సర్న్ కానీ, లేకపోతే ఇతరుల తాలూకు కష్టసుఖాలు పట్టించుకోవడం కానీ, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ కానీ, దానికి సంబంధించినటువంటి వ్యాపారాలు కానీ ఇవన్నీ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మన జాతకంలో కూడా మనం ఏ గ్రహాలు బలంగా ఉన్నాయో చూసుకుని మనలో సోలార్ ప్రిన్సిపల్ పనిచేస్తుందా, లోనార్ ప్రిన్సిపల్ బాగా పనిచేస్తుందా చూసుకుని, సోలార్ ప్రిన్సిపల్ ఎక్కువ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొంత లోనార్ ప్రిన్సిపల్ లక్షణాలు కొంచెం అడాప్ట్ చేసుకోవాలి వాళ్ళు. లేకపోతే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. కంప్లీట్గా సో లోనా లోనార్ ప్రిన్సిపల్స్ చాంద్ర చంద్రుడి తాలూకు ధర్మాలు ప్రధానంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొంచెం కాకపోతే కొంచెం కూడా సోలార్ ప్రిన్సిపల్స్ వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఆ బ్యాలెన్సింగ్ అనేది మనం చేసుకోవాలి. అది ఈ ఈ సైన్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వచ్చే దాంట్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.